నమస్తే మిత్రులారా, welcome back to our channel. ఈ రోజైతే మన పరిగి మండలంలోని మరి పరిగి మండల లిస్టులో కనిపించని గ్రామానికి అయితే ఈరోజు వచ్చేసినాం. మరి ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామంటే దాడి తాండా అనే ఒక గ్రామానికి అయితే వచ్చేసినాం. అసలు నిజంగా చెప్పాలంటే ఈ తాండకు ఉన్నటువంటి రోడ్డు పరిస్థితులు చూస్తే ఆ గ్రామ ప్రజలు ఫ్యూచర్లో అసలు ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఎంత బాధపడుతున్నారో కూడా మనకు తెలియదు. ఒక్కసారి మనం ఈ రోడ్డు గురించి అయితే మనం పరిశీలిద్దాం. ఆ గ్రామాలకు వెళ్ళి ఆ గ్రామ ప్రజల పరిస్థితులు ఏందో తెలుసుకుందాం.
ఇది వీడియో
చూడండి మిత్రులారా, ఈ కంకర రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉన్నదో. ఇట్లాంటి పరిస్థితి మన పేదలకే ఉంటుంది ఇట్లాంటి పరిస్థితి, డబ్బున్నోళ్ళకు ఉండదు. అన్ని బాధలు, అన్ని కష్టాలు అన్నీ మనలాంటి సామాన్య ప్రజలకు తప్ప డబ్బున్న ప్రజలు కొంచెం హెల్ప్ చేస్తే ఇట్లాంటి గ్రామాలకు ఎంత అద్భుతంగా ఉంటుంది. సరే ఆలోచించాలి ఎవరైనా సరే.
మన రాజకీయం
రాజకీయం అనేది శాశ్వతం కాదు.
రాజకీయం
రాజకీయం ఓట్ల కోసము, రాజ్యాధికారం కోసం మాత్రమే చేస్తారు. కానీ ఒక మానవత్వం కోసం సమాజంలో ఉన్నటువంటి మనుషులందరూ ఒకటే. మరి మనుషులకి ఏం ప్రాబ్లం వచ్చినా తీరుస్తామనే రాజకీయం చేయాలి తప్ప మీరు వేరే రాజకీయం చేయొద్దు.
మీరు ఆ ఓట్లు మాత్రం మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం అంటారు. ఏది మీరు చేసేది? గీ నీళ్ళ, ఈ గుంతల ఏం రాజకీయం చేస్తారు మీరు?
ఇక ఈ నీళ్ళు
హామీ ఇచ్చే రాజకీయంలోకి వస్తారు కదా మీరు ఫస్ట్.
అంతే.
సీఎం అయినా ఎమ్మెల్యే అయినా ఎప్పుడైనా సరే కానీ హామీ ఇస్తారు ఫస్ట్. మరి మీ హామీలు ఏంది? ఇవేనా మీ హామీలు? ఇంత మంచి హామీలు ఇస్తారా మీ రాజకీయంలో? మరి మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి రోడ్లే ఉన్నాయా? ఒకసారి చూపించండి మీ ఇంటి రోడ్లు, ఎమ్మెల్యే కానీ ఎంపీటీసీ కానీ ఎవరైనా సరే కానీ ఒకసారి చూపించండి మీ ఇంటి దగ్గర రోడ్లను చూపించండి మాకు ఫస్ట్. తర్వాత చూడండి తర్వాత ప్రజల్లో ఈ విలేజ్లో వచ్చే రోడ్లో చూడండి ఫస్ట్. మీ ఇంటికాడ ఇది ఒకటే రోడ్ అయితే వద్దు, రోడ్లు వేయకండి, బంద్ చేయండి, ఇవంతా బంద్ చేయండి, రాజకీయమే బంద్ చేయండి. ఓట్లకు రాకండి, ఓట్లు అడగకండి, మీరు గెలవకండి, సావండి ఏమైనా పడి.
మిత్రులారా, ఇప్పుడు మనము దాడి తాండలో అయితే ఉన్నాం. దాడి తాండలోని మరి మన గ్రామంలో, ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల గురించి, ఈ రోడ్డు, ఈ ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, మరి గ్రామానికి ఉన్నటువంటి రోడ్డు గురించి ఎన్నో రోజుల నుంచి కూడా వీళ్ళు పోరాడుంటారంట.
దాటినాడనే. అవు
అప్పటి నుంచి కూడా ఇక్కడ మరి రోడ్డు నిర్మాణం అయితే ఏం జరగట్లేదు.
జరగలేదు.
సో వాస్తవానికి మనం ఏమన్నామంటే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటివి మూడు విధాలుగా చేస్తారు. ఒకటి జిల్లా పరిషత్, ఇంకోటి మండల పరిషత్, ఇంకోటి గ్రామ సర్పంచ్. సో సర్పంచ్ తోటి కాకపోతే మరి మండల పరిషత్ దగ్గరికి వెళ్ళాలి, మండల పరిషత్ తోటి కాకపోతే మరి జిల్లా పరిషత్ ఉన్నటువంటి జెడ్పీటీసీ క్యాండిడేట్ ఈ గ్రామాలన్నిటి గురించి ఆలోచించాలి. సో మరి గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తులని అడిగి తెలుసుకుందాం, ఈ గ్రామం ఎన్ని రోజుల నుంచి ఆ, సమస్యలో ఉందో. పెద్ద మనిషి, ఆ, నీ పేరేం పేరు?
నా పేరు నవ్యనాయక్.
ఓకే, మీకు రోడ్డు లేక అసలు మీకున్నటువంటి ప్రాబ్లం ఏంటి?
అంటే నేను అంటే ఇక్కడ ఆడ పెద్ద మనుషులకు ఆ పెద్ద ఇల్లు ఉంది చూడు, ఆడ పోతే మొత్తం తెలిసిపోతుంది.
అవు. ఉమ్,
అన్నాడు
ఈ పార్టీ తెస్తాం మేము.
మహేష్ రెడ్డి సార్ మన రామ్మోహన్ రెడ్డి సార్,
ఉమ్. పార్టీలు కాదు మనది.
రామ్మోహన్ రెడ్డి సార్ అన్న ఇస్తాను అన్నాడు కాంగ్రెస్ పార్టీ ఇస్తాం.
ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ పట్టించుకునే ఎవరు పడేది.
అదే మీకు పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది కదా.
ఈ సార్ ఇది ఇది రోడ్ కావాలి మేము అంటే
మన చెట్టి పది సంవత్సరాలు ఏం చేస్తే ఇవేం చేసి అప్పుడు
ఓ చాలా చాలా పడుతుంది.
ఉమ్,
మా తన ఎవరు పట్టించుకుంటారు? వడ్డీ వస్తుంది ఎంత వస్తుంది.
ఇప్పుడు మొత్తం ఎక్కడ మొత్తం ఎవరు కట్టలేదు
ఇప్పుడు ఇవాళ వచ్చి రామోహన్ వచ్చి నేను హామీ ఇచ్చింది,
ఇచ్చిండు
ఉమ్, ఆ,
ఇమాం కూడా తిన్నాడు. రామోహన్ వచ్చి ఇమాం చేసి నేను ఇంటి ఇస్తాను, రోడ్డు ఇస్తాను, ఇమాం చెప్పింది.
కాంగ్రెస్ పార్టీ. అయితే ఆయన గెలిచి గెలిపించినాం, మేము గెలిపించినాం కానీ
యాభై వచ్చి ఇమాం చేస్తాను నేను కోరుకొని మొన్న రోడ్డు వచ్చాను పోయింది.
ఆ. అదే ఇట్లాంటి తండలను జస్ట్ ఓట్లు ఉన్నప్పుడే వస్తారు, మళ్ళా తర్వాత రారు.
రా రా రారు
ఎందుకంటే ఓట్లు తక్కువ ఉన్నాయని, ఇండ్లు తక్కువ ఉన్నాయని చెప్పి అట్లా పట్టించుకోరు.
రారు మళ్ళీ రారు.
కాబట్టి మనం ఏమంటున్నామంటే ఇట్లా రోడ్లు రోడ్లు లేని విలేజ్లకు మనం సపోర్ట్ చేస్తున్నాం. అంటే ఇట్లా ఇంకా చాలా విలేజ్ ఉన్నాయి మన పరిగి మండలం కిందకి.
చాలా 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 ఏమంటే మా my తండా ఆ తండా ఒకటే అది ఒక గ్రప్ ఒక గర్భ ఒకటి మాదిరి ఒకటి గ్రామం.
అవు, ఇప్పుడు రూప్ సింగ్ తాండా ఆ, ఒకటే. ఇప్పుడు సర్పంచ్ అదే ఊరు ఆయననా?
సర్పంచ్ ఆయన సర్పంచ్ సర్పంచ్ ఆయన
మా పంచాయతీ అదే అదే ఇప్పుడు
ఇబ్రహీంపూర్
అది వేరే మా ఊరు కానీ గ్రామం విలేజ్
అది వేరు
ఇప్పుడు దానికి ఆమ్లెట్ విలేజ్ ఇది.
బిరాపురే లేదే.
కాదు కాదు, అది పంచాయతీ వేరు, మాది వేరు.
ఆ.
మా పంచాయతీ గర్భ బలాగైంది ఇప్పుడు తండా వచ్చిన తండా మా తండా ఒక
ఆహా. ఉమ్.
ఇప్పుడు కింద మూడు పంచాయతీ,
గడి తండా పిలిచిన ఒకటే.
ఇప్పుడు కింద మూడు పంచాయతీ, మూడు ఇప్పుడు ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
మంగళపేట ఒకటి, ఇబ్రహీంపూర్ తాండా, దాటండా ఒకటి, ఇబ్రహీంపూర్ ఒకటి, మూడు పంచాయతీలు మూడు.
ఉమ్. మూడు పంచాయతీలు.
ఇప్పుడు మాల మాలైంది ఇప్పుడు తండ తండ.
అచ్చా అచ్చా అచ్చా.
ఏమైనా గర్భిణీ కానీ ఏమన్నా వేరే చాలా ఆరోగ్యం చాలా పడింది అనుకో, అంబులెన్స్ ఎమర్జెన్సీ రావాలంటే ఇబ్బంది అవుతుంది.
అవు.
రోడ్డు
ఉమ్.
రోడ్ లేదు సార్, మీరు మాకు మేము రోడ్డు రోడ్డు మేము
రాని సిచ్యువేషన్ లేవు,
అవు.
ప్రాబ్లం మెయిన్ రోడ్డు లేదు, రోడ్ లేదు, సరిగా వాటర్ లేదు, వాటర్
సిచ్యువేషన్ లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మాకు ఎవరైనా ఎవరైనా సరే మాకు ఎవరు సాయం చేస్తారో
ఆ.
చేత కాదు మాకు నడవనికి.
వాళ్ళకు
ఉమ్.
మేము పోవాలంటే
పది పది పుణ్య పుణ్యం అని వాళ్ళ మేము చాలా మనపూర్వకంగా మాట్లాడు మనం మనం చేస్తున్నాము.
ఉమ్.
మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము రోడ్డు గురించి.
ఉమ్.
నీళ్ళు ఉంటే నీళ్ళు లేకుంటే నా చిన్న బో స్కూల్ స్కూల్ ఇచ్చాను నేను స్కూల్ స్కూల్ షాప్ సభ్యులు
ఆ.
వాటర్ సార్ నా ప్రాబ్లం.
పనిచేస్తాను నేను.
అవు.
ఇప్పుడు మా మాకు రోడ్డు గురించి చాలా ఇబ్బంది పడుతుంది.
అవు.
కొంతమంది రోడ్డు ఉన్నది ఆ రోడ్డుకు కడిగి పట్టిండ్రు, దాన్ని పూర్తి చేద్దామంటే దానికి టైం లేదు.
ఉమ్. అవు. ఉమ్.
మా హద్దు ఉంది అడుగుంది,
అది కాబట్టి మనది
ఉమ్.
వాడు రోడ్డు మా నాది అంటే వాడు కడిగి పట్టిండు.
బుర్ర అది బుర్ర మనది వేరు. అదంటే ఇది ముందు పొలం పంపి ఇది అది ఇది మన
ఉమ్.
ఒకటే తో చిన్నగా ఉంది.
పరిగి మండలం, అది కూడా అది కూడా బొమ్మలపేట మండలం.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఫస్ట్
అలా
ఓటు వేస్తే కూడా మాకు
ఉమ్.
ఇరవై ఇరవై సంవత్సరాలు అయినా, ఇరవై రెండు అయినా ముప్పై అయినా
లాభం లేదు.
ఎవరు? వైఎస్ రాజశేఖరేనా?
రాత్రి వయసు ముందు
వయసు కా ఇరవై ఏళ్ళు అవుతున్నట్టు.
ఇరవై ఇరవై ఏళ్ళు ఆయన ఇక్కడ ఇక్కడ పదిహేను ఆయన చేసిండు, పదిహేను ఆయన చేసిండు, పదిహేను వైఎస్ చేసిండు.
ఉమ్. ఇక ఎక్కువనే అయిపోయింది వైఎస్. ఉమ్.
దాని తర్వాత ఈ పదిహేను కేసీఆర్ చేసిండు, ముప్పై ఏళ్ళ
ఉమ్.
చిన్న చిన్న పిల్లలకు కూడా స్కూల్కు కూడా చాలా ఇబ్బంది,
చంద్రబాబు నాయుడు
అవు.
నాయుడు నాయుడు ఉన్నప్పుడు వేసిన
ఇళ్ళకు పోనీకే
చంద్రబాబు నాయుడు
రోడ్ అది.
కూడా ఇబ్బంది మాకు
చంద్రబాబు నాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు
ఆ జమాన్లో ఆ రోడ్డు మట్టి రేట్లు లేకుండా ఉంటుందా?
చాలా పరిశాన్.
అవు.
కొట్టుకు పోయి మట్టి ఉంటుంది.
వర్షాకాలం వస్తే మీకు చాలా ఇబ్బంది అవుతుంది.
చాలా బండి పోతే ఇక
చాలా ఇబ్బంది, రాని కాదు, ఇబ్బంది
ఆ.
బండి పోతే నడవడి పోయా
కాదు. చాలా పరిచయం ఉన్నాం మేము.
ఆటోలు రారు, ఎవరు రారు, పరిస్థితి బేకారు.
ఎవరు పట్టి ఓటప్పుడు వచ్చిండ్రు, వేపిస్తాం వేపిస్తాం అన్నారు, పోయారు.
ఉమ్.
ఇది అడిపి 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 రావాలంటే చాలా ఇబ్బంది, కష్టం.
ఇప్పుడు ఎక్కడ పోయి పత్తాలేదు.
అవు. అయితే అందరు ఓట్లు అప్పుడే వస్తారే, కానీ మన సమస్యల గురించి తెలుసుకోవడానికి మాత్రం మేము వచ్చినాం.
రారు అయిపోయా
మేము ఎవరి గురించి ఆలోచించి కాదు, ఓన్లీ మన పేద ప్రజల కోసమే. మన పేదల గురించి ఓట్ల అప్పుడు ఆలోచించుడు కాదు.
నేను
నార్మల్ టైంలో మనకు పట్టణ పరిపట్నం ఎట్లున్నదో మన గ్రామాలు కూడా అదే విధంగా అభివృద్ధి చేయాలనేది మన లక్ష్యం,
మన అటు ఉండాలి బాబు.
నేను రోడ్డు
అట్లుండాలి. సరే, ఇప్పుడు మామూలుగా ఇంకా ఎవరన్నా వచ్చినా ఇట్లా మామూలుగా మీకు ఇట్లా రోడ్డు సమస్యల గురించి అని వేరే
ఎవరు ఎవరు మీరు ఫస్ట్ ఇప్పుడు
చాలా ఇబ్బంది వరకు
ఎవరు రాలేరు, ఎవరు పట్టించుకోలేరు,
ఎవరు లేరు.
ఎవరు రాలేరు.
అస్సలు ఎవరు వస్తలేరు, ఎవరు పట్టి ఓటు అయిపోయా అయిపోయి ఇక మాట.
ఇప్పుడు మీరు వచ్చారు, ఫస్ట్ ప్రస్తుతం మీరు వచ్చారు ఇప్పుడు.
అది లేక ఎవరు పట్టించిపోయి మాట్లాడలేరు, ఎవరు మాట్లాడలేరు.
అవునా బాబు? ఓటు అయిపోయా కదా, మాకెవరు
ఆ.
ప్రతి ఇల్లు అప్పుడు ఇల్లు కట్టించిన.
పట్టించుకోరు.
అయితే మేము తీసుకుంటాం. మీరు అందరు కూడా మాకు సపోర్ట్ చేయాలి.
చేస్తాం చేస్తాం.
ఇట్లాంటి ప్రజల కోసమే మనం పోరాడుతున్నాం. మనం ఏదో
బుర్రా
సరే సరే.
డబ్బులు సంపాదించడానికే ఓట్ల కోసము రావట్లేదు. మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవడమే మా లక్ష్యం. కాబట్టి మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ సమస్యలు ఏమున్నా మనం రామ్మోహన్ రెడ్డి దానికైనా తర్వాత మరి రేవంత్ రెడ్డి దానికైనా ఓ రోజు ప్రజా ప్రజా దర్బార్కు మనందరం కూడా ఈ ఎన్ని గ్రామాలని అన్ని గ్రామాలను అయితే మనం తీసుకుపోతాం ఏదో ఒక రోజు ఖచ్చితంగా. చూడండి, మనమైతే పరిగి మండలంలోని మరి పరిగి మండలి లిస్టులో కనిపించని గ్రామం అయితే దాడి తాండాలో ఉన్నాం. మరి దాడి తాండాకు వచ్చి మరి వీళ్ళను ఈ గ్రామస్తులను అడిగి తెలుసుకుంటే వీళ్ళ నుంచి వీళ్ళ వీళ్ళకైతే ఎన్ని రోజుల నుంచో మాకు రోడ్డు లేక మాకు చాలా ఇబ్బంది ఉందట అని వీళ్ళైతే చెప్పడం జరిగింది.
నా పేరు ధన్ సింగ్, తెలుగు చెప్తా.
సో ఇట్లాంటి పరిస్థితులు అంటే ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి స్థానికంగా ఉన్నటువంటి రామ్మోహన్ రెడ్డి గారు కానీ మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రుల వారికి కానీ మేమైతే.
ఎవరన్నా కానీ.
కోరుకుంటున్నాం. కాకపోతే ఈ మండలాల అభివృద్ధి గురించి మరి గ్రామంలో ఉన్నటువంటి లోకల్ బాడీ ఎన్నికలో ఒక మంచి సరైన నాయకుని ఎంచుకోవాలి. ఎందుకంటే ఆ, ఇప్పుడు మనకు లోకల్ బాడీ ఎన్నికల్లో సర్పంచ్, పంచాయతీరాజ్ ఎన్నికలు మరి మూడు విధ మూడు విభాగాలుగా జరుగుతాయి. ఒకటి గ్రామ సర్పంచ్, ఇంకొకటి మండల మండల కమిటీ, ఇంకోటి జిల్లా పరిషత్ అని.
మూడు ఉంటాయి ఎంపీటీసీ.
మరి గ్రామ కమిటీ సర్పంచ్ పట్టించుకోకపోతే ఎంపీటీసీ అంటే ఇప్పుడు మండల పరిషత్ పట్టించుకోవాలి.
సమం సమం.
మండల పరిషత్ పట్టించుకోనప్పుడు మరి జిల్లా పరిషత్ అంటే జెడ్పీటీసీ అభ్యర్థి పట్టించుకోవాలి. జెడ్పీటీసీ అభ్యర్థికి ఉన్నటువంటి బాధ్యతలు మరి గ్రామాలలో రోడ్డు నిర్మాణం కానీ, మరి ఆరోగ్య సమస్యలు కానీ, మరి ఇలాంటి ఆ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మరి జిల్లా పరిషత్ అభ్యర్థి అయినటువంటి జెడ్పీటీసీ క్యాండిడేట్ పట్టించుకోవాలి. మరి ఇక్కడ చూస్తున్న.